హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే పసుపు కుంకుమతో గుమ్మాలను పూజించుకొని, అదేవిధంగా నిమ్మకాయ పసుపు పూసి పూజించి కాళ్ళకి ఈ విధంగా పసుపు పెట్టుకొని శుక్రవారం ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్నానండి. నైవేద్యంగా పాలు పండ్లు పెట్టాను. అదేవిధంగా అమ్మవారు ఎంతో కలగా ఉన్నారు కదండి, ఒక్కసారిగా చూడండి. అమ్మవారికి దీపం చూపించి హారతి ఇస్తున్నానండి ఇక్కడ. ఓం శ్రీ మాత్రే నమః. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. Hello friends, welcome back to my channel Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఫైవ్ థర్టీ కల్లా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా రోజు పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా మనసుకి, డైలీ విధంగా చేసుకుంటే. ఇక్కడ మా పాప నిద్ర కూడా లేచేసిందండి. తలకు స్నానం చేయించి కాళ్ళకి పసుపు పూస్తున్నాను. మా ఇంటి మహాలక్ష్మి మా ప్రణతి. ఆడపిల్లకి ఆడపిల్ల అంటేనే ఒక మహాలక్ష్మి కదా, ఆడపిల్లకి పసుపు ఇంకా ఆనందం కదండి. మా ప్రణతికి ఇలా పసుపు అన్నా పూజలన్నా చాలా ఇష్టం అండి. ఫ్రైడే అంటేనే ఒక పండగలా ఫీల్ అవుతుంది మా పాప. మా పాప పేరు లక్ష్మీ ప్రణతి అండి. సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారిగా నేను భావిస్తాను ఆడపిల్లని. పసుపు పూసేసి ఈ విధంగా మా పాపని రెడీ చేశానండి. తలస్నానం చేయించాను. ఈ విధంగా మా ప్రణతిని రెడీ చేసి అలాగే కళ్ళకు కాటుక పెట్టానండి. ఆడపిల్ల కళ్ళకు కాటుక పెడితే చాలా అందంగా ఉంటుంది కదా.
ప్రణతి, ఇప్పుడు నీకు తినటానికి ఏం కావాలి? బెడ్ కాల్చి ఇచ్చాను, తింటావా? నెయ్యి వేసి? ఓకే.
ఇక్కడ టిఫిన్ కోసం బ్రౌన్ బ్రెడ్ అలాగే దాని మీద నెయ్యి వేసి కాలుస్తున్నానండి. మా ప్రణతి ఇది చాలా ఇష్టంగా తింటుంది. ఈ విధంగా ఇచ్చాను. తను తినేసి స్కూల్కి వెళ్ళిపోతుంది. స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. మా వాడు నిద్రపోతున్నాడు, వాడిని నిద్రపోనిచ్చి నేను మా పాపను వదిలేసి వస్తాను. మా శ్రీహాన్ కూడా లేచాక వాడికి కూడా టిఫిన్ పెట్టేసి స్నానం చేయించానండి. వాడు తింటూ ఉన్నాడు. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇక్కడ బఠానీ పులావ్ చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసి దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసి జీలకర్ర జీలకర్ర అలాగే మసాలా స్పైసెస్ అన్నీ వేసి ఇందులో ఒక ఉల్లిపాయ ఒక మిరపకాయ వేసి బాగా కలప కలిపేయాలండి. ఇది కొంచెం బాగా రెడ్గా డీప్ ఫ్రై కావాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. తర్వాత బఠానీ అలాగే క్యారెట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం బాగా మగ్గాక ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొత్తిమీర కొత్తిమీర ధనియా మసాలా వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి.
అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా కలతిప్పుకోవాలి. అల్లం పేస్టు పచ్చివాసన పోయేటట్టుగా వేగనివ్వాలి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ బియ్యానికి గ్లాసు బావు నీళ్లు పోసాను. నీళ్లు పోసి దానికి తగినంత కొంచెం సరిపోకుంటే సాల్ట్ వేసుకొని మూడు విజిల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా కలతిప్పుకొని మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మూడు విజిల్స్ అయిపోయాక విజిల్స్ మూత కాసేపు ఆవిరిపోనిచ్చి ఈ విధంగా తయారైపోయింది బఠానీ పులావ్. సింపుల్ వేలో ఏ కర్రీ లేకుండా ఇలానే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మా వాడు ఇక్కడ మధ్యాహ్నం ఒక్కడు బొమ్మలతో చూడండి ఎలా ఆడుతున్నాడో. ఇంట్లో నీళ్ళతో ఆడుతున్నాడు. మా వాడికి నీళ్ళంటే భలే పిచ్చి, నీళ్ళతో పిచ్చి పిచ్చి ఆటలు ఆడతాడు మా వాడు. మా పాపని మధ్యాహ్నం స్కూల్ నుంచి కూడా తీసుకొని వచ్చేసాను.
మా ప్రణతి స్కూల్ నుంచి కూడా వచ్చేసింది.
ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు.
మా వాడికి లేడికి లేసిందే పొరగలేదు చూడు, మధ్యాహ్నం బ్రష్ తెచ్చుకొని పేస్ట్ ఏమంటాడు.
మా వాడికి లేచిందే లేడు.
నీ బ్రష్ ఏది?
అలా అక్క అలా నాది
నీ ఏది? అక్కదేది? వాడి బ్రష్ వాడికే తెలుసు. ఇద్దరు బ్రష్లు తెచ్చుకున్నారు.
అగో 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 అయ్యా.
ఇయ్యి ఇయ్యి ఇచ్చేయి, ఇయ్యమని చెప్పా.
మధ్యాహ్నం ఇద్దరు బ్రష్ చేసుకొని ఇద్దరు అన్నం తింటున్నారు. వాళ్ళ తమ్ముడికి ప్రణతి తినిపిస్తుంది. ఇద్దరు ఈ విధంగా రోజు కూర్చొని వాళ్ళంతటి వాళ్ళే తినేస్తారు. ఇక్కడ వాడు నీళ్ళు తాగేసి వాళ్ళ అక్కకు కూడా నీళ్ళు తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చి అక్కాయ్ ఇద్దో తీసుకో అంటాడు. ఇక్కడ మా వాడు బొమ్మలన్నీ వేసి ఆడ కింద పడేస్తున్నాడు. ఈ బొమ్మలన్నీ ఇప్పుడు నేను ఎత్తుకుంటూ కూర్చోవాలి. మా వాడు చాలా అల్లరి చేస్తూ ఉంటాడండి, చాలా మొండి అల్లరి. అల్లరి పిల్లలు కాకుండా పెద్దలు చేస్తారు చెప్పంటారులే, కానీ అల్లరి చేస్తేనే వాళ్ళు పిల్లలు అవుతారు. వాళ్ళు అల్లరి చేస్తూ ఆడుకుంటేనే మనకి హ్యాపీగా ఉంటుంది. విసిగీయకుండా వాళ్ళంతటి వాళ్ళే బాగా ఆడుకుంటారు. సాయంత్రం వచ్చేసి వాళ్ళు వేసిన బొమ్మలన్నీ ఎత్తుకుంటా కూర్చున్నాను. ఎన్ని ఎన్ని బొమ్మలు వేసి ఆడుకుంటూ ఉంటాడు. ఇంట్లో సామాన్ ఏదైనా పనికిరాదనేస్తే మా ప్రణతి సామాన్ మొత్తం తీసిపోయి వాళ్ళ బొమ్మలోనే వేసుకుంటుంది, ఇది పనికిరాదా అనేసి. ఫైనల్గా ఈ బస్తా బొమ్మలు మొత్తం ఎత్తేసాను. ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి అవి చేస్తున్నానండి. పాప్కార్న్ చేస్తున్నాను. ఆయిల్ అదంతా ఆ ప్యాకెట్లోనే వస్తుంది. ఒక బాండీ తీసుకొని దాంట్లో ఇవి వేసేసి ఒక ఐదు నిమిషాలు ఇలా తిప్పినాక అవి అలా పొంగటం స్టార్ట్ అవుతాయి. అప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంటే ఈ విధంగా మొత్తం వచ్చేస్తాయి.
పొద్దునే ఇడ్లీ పిండికి మినప్బ్యాలు నానబెట్టాను. సాయంత్రం ఒకటికి రెండు సార్లు ఇడ్లీ రవ్వ బాగా వాష్ చేసుకొని దాంట్లో కలిపేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాను. పెద్ద పాత్ర పెట్టానండి, ఒకవేళ పొంగిపోతే ఉదయం అంతా గలీజ్ అయిపోతుందని.
ఏడ పూసుకుంటావు? పట్టు వేస్తా, పట్టు వేస్తా. పూసుకో
ఇది
పూసుకో పూసుకో పూసుకో.
కొంచెం.
ఇంకొంచెమా? దూకో. ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని నోటిఫికేషన్లో పెట్టుకునేలా చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు. Bye friends. Bye friends.